ఎన్నికల ముందు హడావిడి చేస్తూ మంచి పాపులారిటీ సంపాదించుకున్న Prashant Kishor గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈయన రాజకీయ స్ట్రాటజిస్ట్గా పేరు సంపాదించారు. అయితే తాజాగా ఈయన రాజకీయ పార్టీని రూపొందించేందుకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఆ పార్టీ పేరు జన్రాజ్ అభిమాన్. అక్టోబర్ రెండో తేదీన ఇది అవతరించనుందట. అందుకు సంబంధించిన అన్ని సన్నాహాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎనిమిది రాష్ట్ర స్థాయి సమావేశాలను సైతం jan suraaj చేపట్టబోతున్నట్లు తెలుస్తోంది. రాబోయే మరికొద్ది వారాలలో ఈ సమావేశాలను కూడా పూర్తి చేసి బీహార్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు లక్షల మందిని సమీకరించాలని కూడా ప్రయత్నాలు చేస్తున్నారట. కొత్త పార్టీ ఏర్పాటుకు సైతం సంబంధించి ప్రక్రియలను కూడా పూర్తి చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే jan suraaj సమావేశాలకు సైతం ఎజెండాగా ఉంటుందని, నాయకత్వ నిర్మాణం, పార్టీ ప్రాధాన్యత, పార్టీ రాజ్యాంగం వంటి సమావేశాలలో కూడా చర్చించబోతున్నారట. ఇందుకోసం పాట్నాలో నిన్నటి రోజున జిల్లా గ్రామ స్థాయిల్లో కూడా ఆఫీస్ బేరర్లతో సమావేశం నిర్వహించినట్లు తెలుస్తోంది. రాజకీయ వ్యూహకర్తగా పేరు పొందిన పీకే తనదైన ముద్ర వేసుకున్నారు. బీహార్లో మార్పు పేరుతో jan suraaj అనే పేరుతో కొద్ది కాలం పాటు క్యాంపెయిన్ కూడా ప్రారంభించారు. అలాగే విద్య, ఆరోగ్యం, ఉపాధి తదితర అంశాలలో కూడా అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తున్నారట. మహాత్మా గాంధీ జయంతిని పూర్తి చేసుకుని అదే రోజున తన రాజకీయ పార్టీని ప్రారంభించాలని Prashant Kishor నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడమే తన లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. నితీష్ కుమార్ ప్రభుత్వ పనితీరుపై వ్యతిరేకంగా కనిపిస్తూ ఉండటంతో ఆర్జేడీకి తమ సాంప్రదాయ ముస్లిం ఓటు బ్యాంకుగా మారిందని, వీరు తప్ప మినహా మరింత విస్తరింపజేయలేకపోయారని, దీంతో తమ కొత్త పార్టీకి కలిసొచ్చే అవకాశాలు చాలానే ఉన్నట్లు jan suraaj party భావిస్తోందట. మరి వీటిపైన పీకే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.